ఓకే ఫ్రెండ్స్, auto డెబ్బై వేలకు వస్తుంది, ఎనభై వేలకు వస్తుంది అని చెప్పేసి చాలా మంది ఎట్ట పడితే అట్ట తీసుకుంటున్నారు అనమాట. తక్కువకు వస్తున్నాయని. ఏంటంటే బాడీలు పై సోకులు చూస్తున్నారులే కానీ చూడలేరు అనమాట.
Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మనం గతంలో అప్పి auto సెకండ్ హ్యాండ్ కొనేటప్పుడు ఎలాంటి నిబంధనలు తీసుకోవాలని చెప్పేసి నేను వీడియో చేసిన అనమాట. అయితే ఈ మధ్యన ఏంటంటే మనోడు పొద్దున ఒక ఆటో కొన్న మనోడు అతను చాలా మోసపోయినా అనమాట. దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఏంది అసలు ఫస్ట్ అప్పుడు ఏం చెప్పి నేను సెకండ్ హ్యాండ్ auto కొనేటప్పుడు ఫస్ట్ ఏంటంటే బాడీ మొత్తం చూసుకోండి, తర్వాత వచ్చేసి లెఫ్ట్ రైట్ ఛాయ్ చూసుకోండి అని చెప్పి చెప్పిన, తర్వాత టైంలో అవన్నీ చెక్ చేసుకోవాలని చెప్పని చెప్పిన, తర్వాత వచ్చేసి ఇంజన్ గేర్ బాక్స్ కూడా చెక్ చేసుకోవాలని చెప్పిన అనమాట. అవన్నీ చూసుకున్నాక టైం మన టైర్లు పేపర్లు బట్టి మనం బండి తీసుకోవాలని చెప్పి చెప్పిన అనమాట. ఎంత రేట్ అని చెప్పేసి ఫిక్స్ చేసి. అయితే ఈ మధ్యన ఏం చేస్తున్నారంటే చాలా మంది కూడా ఫస్ట్ బండి ఫస్ట్ బండి తీసుకునేటప్పుడు పై ఓన్లీ సోయింగ్ చూసి తీసుకుంటున్నారు అనమాట. తర్వాత ఏమైందంటే సోయింగ్ చూసి తీసుకున్నాక ఈ యొక్క ఇంజినో లేకపోతే గేర్ బాక్స్ ఏదో ఒక వాంటింగ్ వచ్చి లేదా పిల్ల ఛార్జ్ ఏదో ఒక వాంటింగ్ వచ్చి మళ్ళీ డబ్బులు పెట్టాల్సి వస్తుంది అనమాట. అయితే కస్టమర్ ఏం చేసినట్టు నిన్న బండి ఒక్కడు చూసిందంట, సెకండ్ హ్యాండ్ తీసుకోవాలని చెప్పేసి పోయిందంట. చూసుకు చూసినట్ట బండి చూస్తే అదేంటంటే ఆ బండి అమ్మేటోళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ బండి శుభ్రంగా సర్వీసింగ్ చేపించి ఇంజిన్ ఆయిల్ పెట్టి తుడిచి బండిని ఇంజిన్ అనేది నీట్గా ఓపెట్టేటట్టు, ప్లస్ బాడీ నీట్గా ఓపెట్టేటట్టు, ప్లస్ ఇంజిన్ అనేది శుభ్రంగా నీట్గా ఓపెట్టేటట్టు రెండు కూడా సర్వీసింగ్ చేశారన్నమాట. చేసి తీసుకొచ్చి కొనే అతని దగ్గర పెట్టారు బండి. మనోడు చేసిన పైకి చూసి ఇంజన్ మంచి బాడీ మంచిగా ఉందని చెప్పేసి ఫిక్స్ అయ్యిండు. ఓకే, ఇంజన్ బాడీ అయితే బాగానే ఉంది, చూపిస్తే ఇప్పుడు మీకు ఆటోని ఎలా ఉంటుంది అనేది కొద్ది కొద్దిగా చూపిస్తారన్నమాట. అయితే చూసిండు, బాడీ చూస్తే బాగుంది బండి, బాడీ సైడ్లు గీళ్ళు మొత్తం నీట్గా సర్వీసింగ్ చేశారు, ఆయిల్ పెట్టి తుడిచారు, బాగుంది బండి. అంత ఫిక్స్ చేసి కొన్నాడు అనమాట. కొన్నాక బండి ఇంజన్ చూసిండు, అంటే మనం కూడా ఇంజన్ చూ ఇంజన్ చూసిండు. ఇంజన్ చూస్తే ఏంది, ఇంజన్ మొత్తం సర్వీసింగ్ చేశారు కాబట్టి కిరోసిన్ డీజిల్ పెట్టి నీట్గా ఉంది. గేర్ బాక్స్ కూడా చూసిండు, గేర్ బాక్స్ కూడా నీట్గా ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ చూసిండు, రెండు కూడా బాగానే ఉందని చెప్పేసి అనుకోండు. ఒక రౌండ్ వేసి వచ్చిన బండి బాగానే ఉంది, ట్రైల్ వేస్తే కూడా బాగానే ఉంది. అయితే ఈ బండికి ఏమైందంటే ఇప్పుడు మీకు చూపిస్తుంది గేర్ బాక్స్.
ఓకే ఫ్రెండ్స్, బండి ఇది బిఎస్ త్రీ గేర్ బాక్స్ ఉంది, దీనికి బిఎస్ త్రీ ఇంజిన్ అనమాట. చూసారుగా పైకి అంత నీట్గా పడుతుంది అనేది. ఓకే, ఇప్పుడు బాడీ చూపిస్తా చూడండి. బాడీ వచ్చేసి లోపల చూడండి, బాడీ బాగుంది, రైట్ సైడ్ బాగుంది, లెఫ్ట్ సైడ్ కూడా బాగుంది, బయట సైడ్ కూడా బాగుంది. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ చూపించండి. ఇది ఫ్రంట్, ఫ్రంట్ కూడా ఎగ్దమ్ ఉంది. ఇప్పుడు పైన గేర్ బాక్స్ పడిందిగా, ఇప్పుడు కింద చూపిస్తుంది చూడండి గేర్ బాక్స్ను ఒకసారి. ఇదిగో బండి ఎత్తుదాం. ఇదిగో ఇక్కడ ఆయిల్ అనేది లీక్ అయిందనమాట గేర్ బాక్సు. ఇక్కడ నుండి బండి ఆఫ్ చేసినప్పుడల్లా చుక్క చుక్క ఇలా కింద గారిపోతుంది ఇంజిన్ ఆయిల్. మనోడు ఏంటంటే అప్పుడు అప్పుడు అబ్జర్వ్ చేయలేదనమాట, బండి పై సోకు చూసిండు. ఇప్పుడు దీని గేర్ బాక్స్ ఒకసారి బాగా ఆయిల్ కారింది కాబట్టి పీకేవండు. గేర్ బాక్స్ ఇప్పుడు పీకుతుంది చూడండి. ఓకే, కింద పెట్టిన గేర్ బాక్స్ పీకి నెక్స్ట్ వచ్చేసి మొత్తం చాంబర్ ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఈ యొక్క ఎంసీల్ అనేది పగలగొడదాం. ఎంసీల్ మీద అనాబండి ఉందన్నమాట దీనికి. ఇప్పుడు దీన్ని శ్రావణంతో నెట్టేస్తా చూడండి.
ఓకే, చెక్ వచ్చింది చూసారుగా ఎంసీలు. ఓకే, ఇది కూడా వచ్చిందనమాట, కొద్దిగా ఉంది ఇది. ఇప్పుడు వీదాం, సైడ్ పెట్టి చాంబరు నీటు తీద్దాం. ఓకే, వచ్చేసింది అనమాట చాంబరు. చాంబర్ చూస్తే ఇక్కడ క్రాక్ ఉందన్నమాట. చూడండి క్రాకు, క్రాక్ ఎలా పడుతుంది అనేది. అది చూసారుగా క్రాక్ బయటపడింది, చాలా క్రాక్ వచ్చింది అనమాట ఈ యొక్క చాంబర్ అనేది. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి తర్వాత వచ్చేసి యువతలకు వచ్చింది అనమాట చాంబరు. చూపిస్తూ చూడండి, ఇదిగో పడుతుందా, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసింది చాంబరు. అంటే ఇది బాగా క్రాక్ వచ్చింది అనమాట. చూసారా, చాంబర్ ఓపెన్ చేస్తే చక్క చక్క ఊడొచ్చింది. ఇప్పుడు మొత్తం కూడా బయటికి పీకేసి ఇగో సామాన్లు మొత్తం ఈ చాంబర్ పోయింది, తర్వాత వీల్స్ పోయినాయి, తర్వాత ఇక్కడ ఈ వీల్ పోయింది, తర్వాత ఈ చెప్పుల బాక్స్ పోయింది అనమాట. ఇప్పుడు యువత సైడ్ వచ్చేసి ఇవన్నమాట పనికొచ్చాయి. ఇప్పుడు మనం పనికొచ్చే మొత్తం పక్కన పెట్టి కొత్త సామాన్లు తెచ్చేకిద్దాం. ఇది చాంబర్ అనమాట. గేర్ బాక్స్ సీల్ చాంబర్ తీసుకొచ్చా. ఓకే, గేర్ బాక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బండికి ఎక్కిచేద్దాం.
ఇది సంగతి అనమాట. గేర్ బాక్స్ చూసారుగా, ఈ గేర్ బాక్స్కి ఏమైంది, గేర్ బాక్స్ చాంబర్లో పగిలి మొత్తం. ఇప్పుడు మనం ఈ యొక్క మెయిన్ ఏంటంటే ఈ గేర్ బాక్స్లో ఇదివరకు ఎప్పుడో ఈ యొక్క క్లచ్ వీల్ అనేది ఇరిగి గేర్ బాక్స్ చాంబర్లో పడి గేర్ బాక్స్ పగిలితే ఆ చాంబర్ వరకు ఈ యొక్క క్లచ్ వీల్ అనేది బయటికి తీసి అందులో బయటికి తీసి లేపి ఎలాగలా అయస్కాంతం పెట్టి తీసి బయటికి మళ్ళీ మామూలుగా ఈ యొక్క క్లచ్ వీల్స్ కొత్త తీసి కింద చాంబర్ పగిలిన దగ్గర ఏంటంటే ఎంసీలు పెట్టారు ఫస్ట్. తర్వాత వచ్చేసి ఆయిల్ కారుతుంటే చూసారు కదా అన్న బండి కూడా పూసారన్నమాట. మనోడు ఏం చేసిండు, ఈ బండిని డైరెక్ట్గా పై పై సోకుని చూసుకున్నాడు. తీసుకొచ్చి నాకు ఏం చేసినట్టు మరి మన కస్టమరే కాబట్టి ఆటో కొని మన దగ్గర తీసుకొచ్చింది. నేను ఏందబ్బా అని చెప్పేసి అన్న ఆయిల్ కడుతున్నాను అని చెప్పి చెప్పిండు అనమాట. నేను బండి ఒకసారి లేపి చూద్దాం అని చెప్పేసి పైకి లేపి కింద చూస్తే చాలా బండి పెట్టి ఉంది. అన్న బండి ఉంది ఏందని చెప్పేసి దాన్ని కొద్దిగా లేపితే అన్న బండిలో తర్వాత ఎంసీ బయటపడ్డాయి. మొత్తం అక్కడ నుండి ఆయిల్ అనేది కారుతుంది. క్లియర్ చూస్తే లోపల చాంబర్ క్రాక్ వచ్చినట్టు అవపడుతుంది. మనోడు అన్న గేర్ బాక్స్ పోయిందని అని చెప్పి చెప్పినమాట. అంటే పగిలితే ఇట్లా పెట్టారని చెప్పి చెప్పిన. ఆయిల్ బాగా కారుతుంది అన్నమాట, ఇంజిన్ ఆయిల్. ఇంజిన్ ఆయిల్ చూసారు కదా ఎలా కారుతుంది అనేది, ఆయిల్ బాగా కారుతుంది. ఇక మనోడు ఏం చేసిందంటే ఫోన్ చేసి చెప్పాడు, అన్న సంగతి అన్న ఆయిల్ కారుతున్నానని చెప్పి చెప్తే, అన్న మీరు చూసుకున్నారు కన్నా, మీరు చూసుకునే నచ్చాక కొనుక్కుందని చెప్పి చెప్పారన్నమాట. వచ్చేసిండు. చూసారు దీని గేర్ బాక్స్ ఎంత అయింది బిల్లు, చిన్న చాంబర్ అయితే బేరింగ్లు అయితే గేర్ కస్ అయితే స్టంప్ బోర్డు అయితే చెప్పర్ బాక్స్ బోర్డు పోయింది. మొత్తం కలిసి ఐదు వేలు సర్వీస్ సర్వీస్ ఛార్జీ మొత్తం కలిసి ఆరు వేల ఆరు ఏడు వేలకు వచ్చింది. కాబట్టి ఎలాంటి పై ఆటో తీసుకునేటప్పుడు పై సోకులు ఒకటే కాదన్నమాట, కింద కింద గేర్ బాక్స్ ఇంజన్లు కూడా కింద ఏమైనా ఎంసీలు పెట్టి ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. చాంబర్లు ఏమైనా పగిలినా అని కూడా చూసుకోవాలి, పగిలినా లేదనేది కూడా చూసుకోవాలన్నమాట. చాంబర్లు పగిలితే ఒకవేళ ఇలా ఒకవేళ ఇలానే ఎంసీలు అనేది పూసి వదిలి పెడతారు ఇంజన్కైనా కానీ గేర్ బాక్స్కైనా కానీ. మనోడికి ఎంత లాస్ వచ్చింది చూసారు కదా. కాబట్టి ఎప్పుడైనా కానీ ఆటోలు తీసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్లు జరగకుండా మీరు కొనుక్కునే ఆటోల్ని ఇంజన్ ఫస్ట్ పై బాడీ చూసుకోండి, తర్వాత ఛాయ్ చూసుకోండి, తర్వాత వచ్చేసి కింద గేర్ బాక్స్ ఇంజన్ కూడా రెండు కూడా చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఒక మెకానిక్ని తీసుకెళ్ళి ఈ యొక్క ఆటో ఎలా ఉందా అని చెప్పి చెక్ చేయించండి. కింద మీద మొత్తం కూడా చూస్తారన్నమాట. అప్పుడు మీరు ఒక రేట్ అని ఫిక్స్ అయినాక ఆటో తీసుకోండి. ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టినా ఏం కాదు, ఏంటంటే తెచ్చుకున్నాక మళ్ళీ రిపేర్ అనేది పెట్టకుండా పెట్టకుండా ఉండాలన్నమాట. ఇవాళ మనోడు ఖర్చు పెట్టినట్టు డబ్బులు ఈ బండి కొని తర్వాత మళ్ళీ ఈ గేర్ బాక్స్ ఆరు ఏడు వేలు పెట్టినట్టు రికార్డ్ అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంత టైట్ ఉందనేది మీకు కూడా తెలుసు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఆటో తీసుకునేటప్పుడు ఎలా ఎలా చెక్ చేయాలి, ఎలా చెక్ చేసి తీసుకోవాలని చెప్పేసి తెలుసుకోండి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.